అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, కొన్ని సమస్యలు అనేవి అట్టే తీరకుండా అట్లాగే ఉండిపోతాయండి. ఆ సమస్యలతో మనం ఎంతో బాధపడుతుంటాము. అలాంటి తీరని కష్టాలు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ ఉన్నప్పుడు కేవలం మన వంట ఇంట్లో వండే వాటితో రెండే రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. దీనికి ఎలాంటి నియమాలు కూడా ఏం లేవు ఫ్రెండ్స్. మీరు పీరియడ్ సమయంలోనే చేసుకోవచ్చు, ఇంకా నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు, పూజలు, మంత్రం ఏం కాదండి. ఒక చిన్న పరిహారమేను, చాలా సింపుల్గా అందరూ చేసుకోదగ్గదేను. పెద్ద కష్టం కూడా ఉండదు, పెద్ద శ్రమ పడిన అవసరం లేదు. దానికి రెండే రెండు లవంగాలు ఉంటే సరిపోతుంది. అవి కూడా ప్రతి ఒక్కరింట్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఇవే ఎందుకు వాడాలంటే ఒకటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న మసాలా దినుసులు, లవంగాలు కానీ, యాలకులు, బిర్యానీ ఆకు, వీటన్నిటికీ లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తితో పాటు ఇంకా వీటిని తాంత్రిక విద్యలకు కూడా యూజ్ చేస్తూ ఉంటారండి. ఇవి మీరు ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసినట్లయితే మీకున్న ఎలాంటి సమస్య అయినా కానీ వెంటనే తీరిపోతుంది. దానితో పాటు మీపై ఎవరైనా చెడు ప్రయోగం చేసినా, మీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా కానీ వెంటనే వెళ్ళిపోయి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీదేవి కటాక్షం అయితే దొరుకుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు నేను చెప్పే విధంగా చేసి చూడండి. తర్వాత జరగకపోతే నాకు మళ్ళీ అయితే తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఒక్క రోజుకి జరగకపోయినా కానీ కొంచెం కొంచెంగా మీ సమస్య అనేది తప్పకుండా అయితే తీరుతుందండి. కానీ మీరు నమ్మకంతో చేయాలి, ఇంకేం చేయనవసరం లేదు. మరి ఈ రెమెడీ అనేది ఏం చేసుకోవాలి, ఆ లవంగాలతో ఏం చేయాలనంటే ముందుగా ఒక రెండు లవంగాలు అయితే తీసుకోవాలండి. అవి మొగ్గలు ఖచ్చితంగా ఉండాలండి, విరిగిపోయి ఉండకూడదు, ఇంకా పుచ్చిపోయి ఉండకూడదు. అవి ఫ్రెష్గా నిండుగా ఉండాలి లవంగాలు. అలా రెండు లవంగాలు అయితే తీసుకొని వాటిని ఏం చేయాలనంటే, మీరు ఒకవేళ పూజ చేసుకునే పని అయితే చేసుకునే వాళ్ళండి, చేసుకునే పని అయితే మీరు పూజ గదిలో మీ ఇంటి కులదైవం ఉంటుంది కదండి, మీ ఇష్ట కులదైవం కానీ మీ కులదైవం కానీ varahi అమ్మవారికి కానీ వా ఏ ఎవరినైతే మీరు ఎక్కువ నమ్ముతారో వాళ్ళ కాళ్ళ ముందైతే ఆ రెండు లవంగాలు అయితే ఉంచండి ఫ్రెండ్స్. పూజ చేసుకునే పని అయితే చేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు చేయలేను పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు కూడా ఏం పర్వాలేదండి. మీరు అట్లా పాదాల దగ్గర పెట్టకపోయినా కానీ ఏం కాదు, ఎలాగో మీరు పూజ చేస్తున్నారు కాబట్టి అయితే ఈ ప్రాసెస్ అయితే చెప్తున్నాను అనమాట. అలా మీరు ఆ రెండు లవంగాలను మీ varahi అమ్మవారి పాదాల ముందు ఉంచి, లేదంటే బాబా గారి పాదాల ముందైనా, వెంకటేశ్వర స్వామి పాద పాదాల ముందైనా, శివయ్య పాదాల ముందు ఎలా ఎక్కడైనా కానీ మీరు ఎవరినైతే నమ్ముతారో వారి పాదాల ముందైతే ఉంచి మీరు ఆ రోజు పూజ అనేది చేసుకొని. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది రాత్రే చేయాలి, పగలు ఎప్పుడు అస్సలు చేయకూడదు. ఈ వీడియో విన్నాక మీకే అర్థమవుతుంది ఇది రాత్రి ఎందుకు చేయాలనేది. అలా మీరు పెట్టిన ఆ రెండు లవంగాలను మీరు పడుకునేటప్పుడు ఫ్రెండ్స్, ఇక పడుకునే దిండు కింద పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇంక మేము పడుకునేస్తాం అని అనుకున్న సమయంలో చేయండి. లేదంటే పూజ చేస్తుంటారు కదండి, ఆ సమయంలో పూజ గదిలో మీరు ఆ లవంగాల నుంచి మీరు పడుకునేటప్పుడు ఆ లవంగాలను తీసుకెళ్ళి మీ తల కింద పెట్టుకోవాలండి. దిండు కింద కాదు, తల కింద. అది ఒక ఆడ లేడీస్కి అయితే జుట్టు అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు జడలు అయినా పెట్టేసుకోవచ్చు, బాయ్స్ అయితే తల కింద పెట్టుకోవచ్చు. ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో అది అనారోగ్య సమస్య కానీ ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, ఏ సమస్య అయినా వెంటనే కేవలం ఇరవై నాలుగు గంటల్లో నెరవేరుతుందండి. ఇలా ఈ రాత్రి మీరు పెట్టుకున్న తర్వాత మరుసటి రోజుకి అవి కొన్ని విరిగిపోయి ఉంటాయి, నలిగిపోయి ఉంటాయి, ఇట్లా అయితే ఉంటాయి కదండి. అవి అయినా కానీ వాటి ముక్కలతో సహా అన్నీ ఏరేసుకొని మీ ఎడమ చేతిలో పెట్టుకొని మీ తలకి ఒక మూడు సార్లు ఇట్లా దిష్టిలాగా తీసుకోవాలండి. తెలుసు కదా దిష్టి ఎలా తీసుకుంటారో, అలా ఒక మూడు సార్లు తలపైన పెట్టి దిష్టి తీసుకోవాలి, అంతేనండి. ఇక ఆ లవంగాలు మీరు పడేయచ్చండి. ఇంకా అంటే ఎవరు తొక్కని ప్లేస్లో అయితే ఆ లవంగాలు అయితే పడేయాలి. లేదు అని అనుకుంటే మీరు సాంబ్రాణిలైనా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా ఒక్కసారి అయితే లవంగాలతో పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే మీకు ఖచ్చితంగా అయితే కలుగుతుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. అమ్మవారిని తలుచుకుని ఒక్కసారి నమ్మకంతో ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారు మీ అందరికీ మంచిగా చేస్తారు, చేయాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.